Hi, welcome back to my channel. ఈరోజు కథ సరిజోడి ఒకటో భాగాన్ని వినేద్దాం. పచ్చనైన పాడి పంటలను ఆకాశం వర్షించి తడిపేయగా నేలపై రాలుతున్న చినుకు సడికి పుడమి పలకరించి పువ్వులు పరిమళిస్తుండగా, జోరువానలో చల్లగా వీచే గాలిని ఆస్వాదిస్తూ సుగంధ పరిమళాలతో పోటీపడి వస్తున్న మట్టి వాసన పీలుస్తూ, పారే సెలయేటి సరిగమలు వింటూ, వాన సడికి నిండిన బావులు కాలువలు అవన్నీ చూస్తూ ఎంతగానో ఆనందపడుతుంది ఆమె. వర్షం అంటే బాగా ఇష్టమనే చెప్పాలి. అసలే అందమైన పల్లెటూరు ఆకర్షించే ప్రకృతి అందాలు, పచ్చని పొలాల మధ్యన నుంచిని వర్షంలో తడుస్తోంది ఆమె. చెప్పుకోదగ్గ అందగత్తేమే అయినా ఆమె ముఖంలో ఎంతో కల. ఆ వర్షంలో తడుస్తూ ఎంతగానో ఆనందపడుతోంది ఆమె. అప్పుడే అక్కడికి ఒక గొడుగు పట్టుకుని వచ్చాడు అతను. అతని పేరు భరత్. ఓయ్ భానుమతి, ఎంతసేపుని వర్షంలో తడుస్తావు? అక్కడ నీ గురించి నాన్నగారు కంగారు పడుతూ ఉంటే అంటూ గట్టిగా అరిచాడు భరత్. తమ్ముడు పిలుపుకి నవ్వుతూ వెనక్కి తిరిగింది భానుమతి. భాను, టైం అవుతుంది, రేపే నీ పెళ్ళి, ఆ విషయం కూడా మర్చిపోయి పైగా మన పొలానికి వచ్చి డ్యాన్స్ చేస్తున్నావా? ఒక్క ఐదు నిమిషాలు భరత్ ప్లీజ్ అంటూ బ్రతిమలాడుతుంది తమ్ముణ్ణి. అక్క ప్లీజ్ పదా వెళ్దాం అంటూ బలవంతంగా భాను చేతిని పట్టుకుని ముందుకు కదిలింది. ముందుకు కదిలి, అయినా ఏంటక్కా నువ్వు చిన్నపిల్లలా వర్షం వస్తే చాలు ఎగిరి గంతులేస్తున్నావు అంటాడు. వర్షంలో తడిస్తే ఎంత బాగుంటుందో తెలుసా? నీకేం తెలీదురా సన్నాసి అంటూ భరత్ చేతిలో గొడుగు ఎగరేసింది. అక్క ఏంటిది? వానరా వాన తడు అంటూ తమ్ముడి రెండు బుగ్గలు లాగింది. నీ అల్లరి తట్టుకోవడం నా వల్ల కాదే బాబు, ముందు పద ఇంటికి, అవతల మన టైగర్ మన కోసం ఎదురు చూస్తున్నారు. అబ్బా భరత్, అయినా మన ఇల్లు ఏమన్నా దూరమా, పొలాల దగ్గరే కదా అంటూ తన ఎదురుగా అతి దగ్గరలో ఉన్న ఇంటిని చూసి మురిసిపోయింది భాను. పొలానికి భానుమతి ఇంటికి మధ్యన ఎంతో దూరం ఉండదు, చాలా దగ్గరగానే ఉంటుంది. ఇంటికి వచ్చిన భానుమతి గేటు దగ్గర నిలబడి తన ఇంటిని చూసి నవ్వింది. భానుమతికి తన ఇల్లంటే చాలా ఇష్టం. చుట్టూ ప్రహరీ గోడ, మధ్యలో కృష్ణుని విగ్రహం, ఆ కన్నయ్య చుట్టూ అందంగా తడిసి ముద్దయ్యే కనువిందు చేస్తున్న ఆ గులాబీ పువ్వులు, ఇంటి వెనకే కొబ్బరి తోట కావడంతో భానుమతి ఇల్లు ప్రకృతి అందాల మధ్యన ఉందనే చెప్పాలి. కాకపోతే ఇప్పుడు ఆ ఇల్లు మామిడి తోరణాలతో అందంగా అలంకరించబడి ఉంది. లోపలికి వచ్చిన భానుమతిని చూసి, ఏంటమ్మా ఇది, ఇలా వర్షంలో ఎవరైనా తడుస్తారా అంటూ చేతిలో ఉన్న టవల్తో కూతురి తల తుడుస్తున్నారు అశోక్. అదేంటి నాన్న, నా చదువు అయిందో లేదో కనీసం జాబ్ చేయకుండానే వెంటనే పెళ్ళి, పైగా లైఫ్ కూడా నేను ఎంజాయ్ చేయలేదు. పుట్టింట్లో ఉన్నప్పుడే కదా నా సరదాలన్నీ తీర్చుకోవాలి. హో, అందుకని ఇప్పుడు వర్షంలో తడవటం అంత అవసరమా? ఆమని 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 వస్తున్నానండి అంటూ వేడివేడి నీళ్ల గిన్నెని తెచ్చి టేబుల్ మీద పెట్టింది ఆమని. భాను, నీకెన్నిసార్లు చెప్పాను వర్షంతో తడవద్దని అంటుంది. ఇప్పుడు అమ్మాయిని ఏమి అనకే భాను, ముందు నువ్వు వెళ్ళి స్నానం చేసిరా, అమ్మ నీకు ఆవిరి పడుతుంది. సరే నాన్న అంటూ తన రూమ్కి వెళ్ళింది. ఎందుకండి దానిని ఎప్పుడు ఒక్క మాట కూడా అననివ్వరు, మీ గారాబం చూసే అది అలా తయారైంది.
ఇప్పుడు తనని ఏమీ అనకే, కాస్త భానుని బయటికి వెళ్లకుండా చూసుకో, అసలే అల్లరి పిల్ల. నువ్విప్పుడు మళ్ళీ ఏమన్నా అంటే ఊరి చివర ఉన్న మన పొలాల దగ్గరికి వెళ్ళి అలిగి కూర్చుంటుంది. అప్పుడు అక్కడికి వెళ్ళి నువ్వు తనని తీసుకుని వస్తావా? మన ఇంటి ముందు ఉన్న పొలాల దగ్గరే కదా వెళ్ళి ఆడుకుంది ఆడుకుంది అంతే కదా. సరిపోయింది. ఇప్పుడు వరకు అది పొలంలో తడుస్తుందని బాధపడ్డారు, అది వచ్చిందో లేదో నా మీద ఎగురుతున్నారా? అమ్మా ఒక్క విషయం చెప్పనా, నాన్న అక్క ఇద్దరు ఒక్కటే. హా ఇది నిజమేరా బాబు, ముందు నువ్వు వెళ్ళి బట్టలు మార్చుకో, నీకు కూడా ఆవిరి పడతాను అంటుంది. సరే అమ్మా అంటూ తన రూమ్కి వెళ్ళాడు భరత్. లోపలికి వచ్చిన భాను బట్టలు మార్చుకుని బెడ్ మీద ఉన్న తన ఫ్రెండ్ని చూసి నవ్వుతుంది. తన ఫ్రెండ్ సౌమ్యని చూసి, ఇది ఒక్కతి ఎప్పుడు చూసినా పడుకునే ఉంటుంది. సౌమ్య సౌమ్య, అబ్బా ఏంటే పడుకోని. అది కాదే, ఎంతసేపు పడుకుంటావు, బయట వర్షం వస్తుంది పద, నా రూమ్ బయట సోఫాలో కూర్చుని ఇద్దరం వేడి వేడి బజ్జీలు తింటూ ఎంజాయ్ చేద్దాం. పోవే, నిన్ను చంపినా పాపం లేదు. నా ఫేవరెట్ హీరో మూవీకి వెళ్ళొస్తానంటే నీ పెళ్ళి అంటూ ఈ పల్లెటూరులో తీసుకొచ్చి పడేశావు. అసలు మూవీ ఎంత బాగుందో తెలుసా, కనీసం చూసైనా ఈరోజు మీ ఇంటికి వద్దునే కదే. అబ్బా ఈ సినిమాలంటేనే నాకు నచ్చవు. నీ ఫేవరెట్ హీరో పేరు అదేదో అంటావు, వాడెవడో నాకు తెలియదు కానీ నీకు మాత్రం ఫుల్గా ఎక్కేశాడే. ఒక పని చేయవే, వాడి ఇంటికి వెళ్ళిపో. హా వెళ్ళిపోతాను, ఎందుకు వెళ్ళిపోను, కాకపోతే my hero షూటింగ్లో ఉంటాడు, లేదంటే వెళ్ళిపోయేదాన్ని. అయినా నీకు సినిమాలంటే ఎందుకే ఇష్టం ఉండదు? ఏమో నాకు ఇష్టం ఉండదే, నాకు పాత సినిమాలంటే ఇష్టం. అదే గుండమ్మ కథ అంటే ఇంకా ఇష్టం నాకు. అందులో సూర్యకాంతం గారి యాక్టింగ్ అంటే మరీ ఇష్టం. ఆవిడ కోసమే ఆ సినిమా చూస్తాను టీవీలో. భానుకి సినిమాలంటే ఇష్టం ఉండదు. టీవీ కూడా పెద్దగా చూడదు. చూస్తే వార్తలు చూస్తుంది, లేదంటే బుక్ తీసుకుని చదువుకోవటం. అలా అని అమ్మడు సైలెంట్ అంటే పొరపాటే. ఎవరైనా తన జోలికి వస్తే తాట తీస్తుంది. మంచి చేయడానికి ఎప్పుడు ముందే ఉంటుంది. ఒక్క ముక్కలో చెప్పాలంటే రఫ్ అండ్ టఫ్గా ఉన్న తన ఇష్టాలన్నీ డిఫరెంట్గా ఉంటాయి. భాను, హా చెప్పు అంటూ తడిగా ఉన్న జుట్టును తుడుచుకుని నుదుటిన బొట్టు పెట్టుకుంటుంది. అది కాదే, పెళ్ళంటే అందరూ గ్రాండ్గా చేయాలని చూస్తారు కదా, కానీ నువ్వేంటే సింపుల్గా చేసుకుంటాను నాన్న అంటూ ఒక ముక్కలో చెప్పేశావు. పెళ్ళంటే ఆడపిల్లకి ఎన్ని కలలుంటాయి, కానీ నువ్వేంటే బాబు ఇలా మతానికి విరుద్ధం అన్నట్టున్నావు. ఈ భాను ఎప్పుడు సింగిల్గానే ఉంటుంది, కానీ నువ్వు ముందు ఫేస్ వాష్ చేసుకుని రా, నేను ఈ లోపు ఆవిరి పట్టించుకొని బజ్జీలు తీసుకుని వస్తాను అంటుంది. భాను, హా చెప్పే, బజ్జీలతో పాటు నువ్వు ఇంకొకటి మర్చిపోయావే. ఏంటే? అదే అల్లం టీ. అది లేకుండా ఎలా? నువ్వు ముందు రెడీ అవ్వు, నేను వెంటనే వచ్చేస్తాను అంటూ చిన్నపిల్లలా గంతులేసుకుంటూ కిందికెళ్ళింది. వెళ్తున్న భాను వైపు చూసి, అప్పుడే దీనికి పెళ్ళి, దీని అల్లరి, దీని బండబూతులు భరించడానికి వస్తున్న ఆయన్నికి దండం పెట్టాలి.
గంతులేసుకుంటూ కిందికొస్తున్న కూతుర్ని చూసి, బాను నువ్వింకా చిన్న పిల్లవి కాదే, గంతులేసుకుంటూ వస్తున్నావు. అమ్మా నేనెక్కడ గంతులేస్తున్నాను, యాక్టివ్గా ఉంటాను, అది నీకు నచ్చడం లేదు కదా. దా ముందు నాకు ఆవిరి పట్టు, లేదంటే జలుబు చేస్తుంది, ఆ తర్వాత తుమ్మలేక నేను పడాలి పాట్లు అంటూ తన పొడవైన జడని ముందుకు వేసుకుని మఠం వేసుకుని చైర్లో కూర్చుంది. అమ్మ టీవీలో సూపర్ సినిమా వస్తుంది, తొందరగా రామ్మా మంచి సినిమా అంటూ సోఫాలో కూర్చున్న భరత్ గట్టిగా అరిచాడు. సింపుల్గా గుడిలోనే పెళ్లి కావడంతో పనులన్నీ తొందరగా చేసి రిలాక్స్ అవుతున్నారు అవుతున్నాడు భరత్. అబ్బా ఎందుకు అరుస్తావు, నాకంతా తీరుబడి లేదులే. ముందు మన పెంకిటిల్లో ఉన్న బంధువులందరికీ భోజనం తీసుకుని వెళ్ళారా లేదా? అబ్బా అమ్మ అన్ని పనులు అయిపోయాయి, నువ్వు ముందు భానుకి ఆవిరి పట్టిరా, మనం సినిమా చూద్దాం అంటాడు. నాకు ఖాళీ లేదురా, నువ్వే చూడు, తెల్లారితే మీ అక్క పెళ్ళి, నువ్వు రిలాక్స్గా టీవీ చూస్తున్నావు, భలే ఉందే నీ పని. హా గ్రాండ్గా అయితే ఇలా ఎందుకు రిలాక్స్గా ఉంటాను, సింపుల్గా గుడిలోనే కదా, అందుకే ఇంత ప్రశాంతత అంటాడు భరత్. ఆవిరి పట్టడం అయిపోగానే వంటగదిలోకి దూరి వేడివేడి బజ్జీలు అల్లం టీ పట్టుకుని తన గదికి వెళ్ళింది భాను. సౌమ్య వస్తున్నానే, గొంతు చించుకుని అరవకు అంటూ వాష్రూమ్ నుండి బయటకొచ్చింది సౌమ్య. రావే అంటూ తన రూమ్ బయట ఉన్న చైర్లో కూర్చుని మిర్చి బజ్జీలు తింటూ వర్షాన్ని చూస్తూ ఎంజాయ్ చేస్తుంది. రేపే నీ పెళ్ళి, నువ్వేంటి అన్నయ్యతో మాట్లాడకుండా కామ్గా ఎప్పట్లానే ఉన్నావు? హా ఎలానో రేపు చూస్తాను కదా వాణ్ణి, ఇప్పుడు ఆయనకి ఫోన్ చేసి ఇరవై నాలుగు గంటలు మాట్లాడుతూ కూర్చోవాలా? నీ వాలకం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుందే, నిజం చెప్పే, పెళ్ళి కొడుకు నువ్వు చూడలేదా అంటుంది సౌమ్య. లేదు, ఆ మహానుభావుడు ఎలా ఉంటాడో నాకేం తెలుసు, ఎగ్జామ్స్ రాసొచ్చాను, ఫోన్ వచ్చింది, పెళ్ళి అన్నారు, ఓకే అన్నాను అంటుంది భానుమతి. సౌమ్య తల పట్టుకుని, అసలు ఏం మనిషివే నువ్వు? భానుమతిని, కానీ నువ్వు మరీ ఏమీ తెలియనట్లు యాక్ట్ చేయకే, ఆల్రెడీ నీకు ఈ విషయం చెప్పాను కదా. నాకా? నాకెప్పుడు చెప్పావే? ఆ పాపు తిట్టుకు, సారీ నీకు కాదు, మన పూజాకు చెప్పాను అనుకుంటా. మంచి పని చేస్తావు, రేపు పెళ్ళి, కానీ పెళ్ళి కొడుకు ఎలా ఉంటాడో తెలీదు. సూపర్ నువ్వు భానుమతి. ఏడ్సావులే, ముందు టీ తాగు చల్లారిపోతుంది అంటుంది భానుమతి. అసలు ఏం దర్జాని నీది? మనం ఎప్పుడు ఇలానే ఉంటాం, ముందు నువ్వు బయటికి చూడవే, వర్షం చూడు ఎలా పడుతుందో. భాను నాది ఇంకో ప్రశ్న. ఏంటో చెప్పిచావు. నీ పెళ్ళైతే మన ఫ్రెండ్స్ అందరినీ నువ్వెందుకు పిలవలేదే, నన్ను ఒక్కదాన్ని ఎందుకు పిలిచావు? చెప్పాను కదే పెళ్ళి సింపుల్గా జరగాలని, అందుకే నిన్ను మాత్రమే పిలిచాను. చూసావు కదా బంధువులు కూడా పెద్దగా పిలవలేదు అంటూ అల్లం టీ ఆస్వాదిస్తోంది భాను. సౌమ్య బజ్జీలు తింటూ తన ఫేవరెట్ హీరో సాంగ్స్ పెట్టుకుంది. భాను సాంగ్ వింటూ, ఏం పాటలే అవి అలా ఉన్నాయి అంటుంది. ఇదిగో చూడు, నువ్వు మూసుకొని టీ తాగు, నా ఫేవరెట్ హీరో పాటలు ఇవి, ఇవే వింటాను అంటూ సౌండ్ పెంచింది.
నీ హీరో ఎవడో తెలియదు కానీ నువ్వు మాత్రం ఎక్కడ నిలబడే నిలబడతలేదే అమ్మాయి, కాస్త పాత సినిమా పాటలు పెట్టే అంటూ రెండు చేతులు చాచి వర్షపు చినుకులతో ఆడుకుంటూ ఉంది భాను. హా, సినిమాలు చూడవు గాని పాటలు మాత్రం వింటావు, బాగుంది నీ పని. భాను నవ్వి ఊరుకుంటుంది. అదే టైంలో హైదరాబాద్ షూటింగ్ జరుగుతుంది. అక్కడ మబ్బుగా ఉండడంతో వాతావరణం మారటంతో షూటింగ్ వేగంగా జరుగుతుంది. సార్, హీరోయిన్ గారు రెడీ, హీరోనే రావాలి సార్. తన అసిస్టెంట్ చెప్పిన వార్త విన్న డైరెక్టర్ ఒకసారి నువ్వు వెళ్ళి చూడు అనే లోపలే గాగుల్స్ పట్టుకుని వైట్ షర్ట్లో స్టైల్గా నడుచుకుని వచ్చాడు హీరో. నిజంగా హీరోలానే ఉన్నాడు. వావ్ ఆర్కే, సూపర్ లుక్, అదిరింది, నీదే ఆలస్యం అంటూ చిన్న చిరు చిరుమందహాసం వెలిశాడు ఆర్కే. ఒక్కటి చెప్పినా నీ నవ్వు చూస్తే నాకే జలసుగా ఉందే. డా డైరెక్టర్ మాటకి ఆర్కే చిన్నగా నవ్వి, పొగడ్తల తర్వాత సార్, నేను ఇంకా యాక్షన్లో దిగినా అయితే పద అంటూ ముందుకు నడిచారు. డైరెక్టర్ యాక్షన్ చెప్పగానే ఆర్కే తన ఎదురుగా ఉన్న హీరోయిన్ వైపు చూశాడు. చాలా అందంగా ఉంది. తనతో కిస్ సీన్ ఇప్పుడు చేయాలి. ఆర్కేకి చాలా ఇబ్బందిగా ఉంది. తనకి హీరో అవ్వటం డ్రీమ్ నెరవేరింది చెప్పాలి అంటే. ఇప్పుడు ఏ సినిమా చేద్దామన్నా ప్రతి డైరెక్టర్ నోట వినిపించే మాట ఆర్కే. అంతగా తన టాలెంట్తో పైకొచ్చి ఈ రోజున నెంబర్ వన్ స్థాయిలో ఉన్నాడు. చేసింది మూడు సినిమాలే అయినా అవి సినిమా సూపర్ హిట్ అవడంతో మన హీరో ఇంకా వెనక్కి తిరిగి చూసుకోలేదు. I love you అని నేను నీకు చెప్పాను, నా జీవితాన్ని నీకు ఇస్తాను, నా జీవితం నీకు ఇవ్వటం అంటే నువ్వు నా దానివనే అర్థం. ఒక్క మొక్కలో చెప్పాలి అంటే నువ్వు లేని నేను ప్రాణం లేనట్టే, అందుకే అడుగుతున్నాను పెళ్లి చేసుకుందామా అంటూ ఆర్కే డైలాగ్ చెప్పాడు. హీరోయిన్ తదేకంగా ఆర్కే వైపే చూసి, పెళ్లి చేసుకుందామా అని ఒక్క మాటలో అడిగేస్తున్నావు, ఒక్కసారి చూడగానే I love you చెప్పేస్తావా అంటూ మన హీరోయిన్ డైలాగ్ చెప్పింది. చూడు ప్రియా, నేను నీకు I love you చెప్పలేదు, పెళ్లి చేసుకుందామంటున్నాను. నిన్ను ఒక్కసారి చూడగానే పడిపోయాను అంటే అది నీకు నమ్మబుద్ధి కావడం లేదు. పోనీ నీకోసం ఎన్ని సంవత్సరాలు వెయిట్ చేయమంటావు నువ్వే చెప్పు, రెండా మూడా, లేదంటే జీవితాంతం వెయిట్ చేయమన్నా నీకోసం వెయిట్ చేస్తాను, ఎందుకంటే అంతగా నువ్వు నాకు నచ్చావు. ఆమె అతని కళ్ళలోకి చూసింది. ఎంతో ప్రేమ ఆరాధన ఇట్టే కనిపిస్తున్నాయి. నీకింకా నమ్మకం కుదరటం లేదా ప్రియా? సంవత్సరాలు సంవత్సరాలు వెంటబడి తోకలా తిరిగి I love you చెప్తేనే ప్రేమించినట్లా? నీకోసం చేస్తాను, నీకోసం పిచ్చోని అవుతానంటేనే ప్రేమించినట్లా? నా వరకు ప్రేమంటే చివరి శ్వాస వరకు తన చేతిని పట్టుకుని తోడుగా ఉండటమే అంటూ ఆమె కళ్ళలోకి చూశాడు. వెంటనే హీరోయిన్ హీరోని హత్తుకుంది. హీరోయిన్ తల నిమురుతూ, ప్రేమంటే మాటల్లో చెప్పేది కాదు ప్రియా, మన మనసులో ఏముందో అదే మన కళ్ళల్లో కనిపిస్తుంది. I love you అంటూ అతని వైపు చూసింది. ఆర్కే ఆమె ముఖాన్ని దోసట్లోకి తీసుకుని ఆమె నుదుటిన ముద్దిచ్చాడు. డైరెక్టర్ కట్ అంటూ అరిచాడు. అందరూ చప్పట్లు కొట్టారు. డైరెక్టర్ మాత్రం కిస్ సీన్ కాకుండా ఆర్కే ఇలా చేయటం తనకి నచ్చలేదు. మళ్ళీ ఆర్కే చేసిన సీన్ చూశాడు. ఆ సీన్కి అతను చేసిన యాక్షన్ కరెక్టే అని అనిపించింది. ఏంటి సార్ సీన్ నచ్చలేదా అంటూ ఆర్కే డైరెక్టర్ దగ్గరకు వచ్చాడు. ముందు కోపం వచ్చింది ఆర్కే, బట్ ఈ సీన్కి ఈ కిస్ కరెక్టేనా అని అనిపించింది. కానీ ఎందుకు నువ్వు అక్కడ కిస్ చేశావు?
ప్రపోజ్ చేసిన వెంటనే లిప్ లాక్ ఇవ్వడం కరెక్ట్ కాదనిపించింది. మన ప్రేమ మనం చూపించే కేరింగ్లోనే తెలుస్తుంది సార్. ఇంతలో ఆర్కే అసిస్టెంట్ పరుగున వచ్చాడు. ఏమైంది మూర్తి, కంగారుగా ఉన్నావు? సార్, జగదీష్ సార్ దగ్గర నుంచి ఫోన్ వచ్చింది, మీకు ఇద్దామంటే మీరు షూటింగ్లో ఉన్నారని ఆగాను. జగదీష్ పేరు వినగానే ఆర్కే ముందుకు నడిచి, మూర్తి నా ఫోన్ ఇవ్వు అంటాడు. ఎస్ సార్ అంటూ ఆర్కే చేతికి ఫోన్ ఇచ్చాడు. తన ఫోన్లో తాతయ్య మిస్డ్ కాల్స్ ఆరు ఉండడంతో కంగారుగా జగదీష్కి ఫోన్ చేశాడు. ఫస్ట్ రింగ్కే ఫోన్ లిఫ్ట్ చేశారు జగదీష్. చెప్పండి తాతయ్య, ఏమైంది ఫోన్ చేశారు? అంతా బాగానే ఉంది కదా? నువ్వు ఉన్న పలంగా నేను చెప్పిన ఊరు బయలుదేరు, నీకోసం కారులో తమ్ముడు అదరు వస్తున్నాడు, వాడి చేతిలో కవరుంటుంది, అది చూడగానే నాకు వెంటనే ఫోన్ చేయి అంటూ గంభీరంగా చెప్పాడు జగదీష్. తాతయ్య అంటూ ఆర్కే ఇంకా ఏదో అనేలోపే అతని ఎదురుగా ఒక బెంజ్ కార్ వచ్చింది. కార్ డోర్ ఓపెన్ చేసి స్టైల్గా కార్ దిగాడు అదర్. ఆర్కే తమ్ముడు ఆర్కేలానే చాలా అందంగా ఉన్నాడు. అన్నయ్య అన్నయ్య సినిమా ఇండస్ట్రీలో సత్తా చాటుతుంటే తమ్ముడు బిజినెస్ విషయంలో సత్తా చాటుతున్నాడు. ఏంటి మాట్లాడడం లేదు, అదరు వచ్చాడా? అవును తాతయ్య. నువ్వు ముందు కారెక్కు, నీ షూటింగ్ విషయాలు మూర్తి చూసుకుంటాడు. నేను అదర్వికి అన్ని విషయాలు చెప్పాను, నాకు తెలుసు నువ్వు చేసే పని ఇంట్లో ఎవరికీ నచ్చదు, కానీ నా గురించి నువ్వు చేస్తావు కదా అంటాడు. తన తాతయ్య ఎందుకు అలా మాట్లాడుతున్నాడో అర్థం కాక నొసలు చిట్లించి ఆలోచిస్తున్నాడు ఆర్కే. నువ్వు ఇప్పుడు వెళ్తుంది నా మనవరాల దగ్గరికి, నువ్వు తనని పెళ్లి చేసుకుని తీరాలి, భానుమతి పేరు అంటాడు. ఆర్కే షాక్ అవ్వాడు. పెళ్లి దగ్గరే. ఆర్కే మైండ్ ఆగిపోయింది. తాతయ్య అంటాడు. మాట్లాడే టైం లేదు, తెల్లవారితే పెళ్ళి, నువ్వు అక్కడ ఎంత ఫాస్ట్గా చేరుకుంటావో నాకు తెలియదు, కానీ రేపటికల్లా నువ్వు భానుమతితో కలిసి ఇంట్లోకి అడుగు పెట్టాలి అంటాడు. కానీ అమ్మా నాన్న వాళ్ళ సంగతి తర్వాత, ముందు నేను చెప్పిన పని చెయ్యి ఆర్కే. ఈ తాతయ్య నేను ఇప్పుడు బాధ పెట్టాడా? లేదు తాతయ్య, నువ్వు చెప్పిన పని నేను చేస్తాను అంటూ కాల్ కట్ చేశాడు. అదరు వచ్చి అన్నయ్య వెళ్దామా అంటాడు. అంటూ ఆలోచిస్తూ కారు ఎక్కాడు ఆర్కే. డ్రైవింగ్ సీట్లో ఉన్న అదరు తన అన్నయ్య ఆర్కే వైపు చూశాడు. కళ్ళు మూసుకుని దీర్ఘ ఆలోచనలో ఉన్నాడు. పేరు భానుమతి, అమ్మా నాన్న ఇంకా ఒక తమ్ముడు, మొన్ననే చదువు కంప్లీట్ చేసింది అంటూ కార్ స్పీడ్ పెంచాడు అదరు. కనులు తెరవకుండానే ఇవన్నీ నీకు తాతయ్య చెప్పాడా? అవును, అక్కడ ఎంత పెద్ద గొడవ జరిగినా సరే భానుమతిని పెళ్లి చేసుకొని తీరాలి అని చెప్పాడు తాతయ్య. అంటూ జగదీష్ మాటలు గుర్తుకు చేసుకున్నాడు ఆర్కే. నా మనవరాల్ని పెళ్లి చేసుకుని ఇంటికి రావాలి. ఆ మాట గుర్తుకు రాగానే ఆర్కే కనులు తెరిచాడు. ఏమైందన్నయ్య? ఆ అమ్మాయిని తాతయ్య ఎందుకు మనవరాలన్నాడు? ఆ మాటకి అదరు కూడా షాక్ అవ్వాడు. అన్నయ్య, ఇది ఇదేదో పెద్ద విషయంలానే ఉంది. అవును అంటూ సీట్ వెనక్కి తల వాల్చాడు ఆర్కే. మార్నింగ్ అయింది. ఆమని అంతా రెడీనా?
హా అండి, అన్ని పనులు అయిపోయాయి. నేను ఒకసారి భాను దగ్గరికి వెళ్తాను. తొందరగా గుడికి తీసుకుని రా, టైం అవుతుంది. హా అండి అంటూ భాను రూమ్కి వెళ్ళింది. కానీ ఎక్కడా భాను కనిపించలేదు. భాను భాను అంటూ రూమ్ అంతా వెతికింది ఆమని, కానీ భాను కనిపించలేదు. ఇల్లంతా వెతికింది, కానీ భాను జాడ లేకపోయేసరికి ఆమని గుండెల్లో కంగారు మొదలైంది. ఏవండి ఏవండి అంటూ గట్టిగా అరిచింది ఆమని. ఏమైందే అంటూ పైకొచ్చాడు అశోక్. భాను ఎక్కడా కనిపించట్లేదండి, నాకు భయంగా ఉంది. ఇల్లంతా వెతికాను కానీ భాను ఎక్కడా కనిపించలేదు. నువ్వు సరిగ్గా చూసుండవు. లేదండి, నేను సరిగ్గానే చూశాను. భార్య మాటకి అశోక్కి కంగారు మొదలైంది. ఆమని, మన భాను అలాంటిది కాదు, నువ్వు కంగారు పడకు అంటూ అశోక్ ధైర్యం చెప్తున్నా ఆమని కన్నీరు ఆగటం లేదు. మరోసారి రూమ్ అంతా వెతికాడు అశోక్, కానీ ఏం లాభం లేకపోయేసరికి అశోక్ గుండెని ఎవరో పిండేసినట్టయింది. అప్పుడు చూశాడు, దిండు కిందున్న లెటర్ ఓపెన్ చేయగానే భాము భానుమతి అక్షరాలు స్పష్టంగా కనిపించాయి. ఇలా చేయటం తప్పే నాన్న, కానీ నాకు ఇంకా ఏ దారి కనిపించడం లేదు. ఈ విషయం నీకు నేను ముందుగానే చెప్పాలి. తప్పు నాదే, కానీ నేను ఎవరికీ చెప్పుకోలేని పరిస్థితి. కానీ ఒక్కటి నాన్న, నేను ఎవరినీ ప్రేమించలేదు. ప్రేమించిన అబ్బాయితో పారిపోవటం లేదు. నా భవిష్యత్తు కోసం ఊరి దాటి వెళ్తున్నాను. నాకు తెలుసు ఈ పని చేసిందని నా కూతురేనా అని మీరు అనుకోవచ్చు. అవును నాన్న, ఈ పని చేసింది మీ కూతురే. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక నా మీద లేనిపోని నిందని వేసుకుని ఇంటి నుంచి పారిపోతున్నాను. నన్ను మన్నించండి నాన్న అంటూ లెటర్లో రాసింది. లెటర్లో కూతురి కన్నీటి చుక్కలు స్పష్టంగా ఆనాయి. అశోక్ అలానే బెడ్ మీద కూలబడి శూన్యంలో చూస్తున్నాడు. నుదుటిన పట్టిన చెమట తుడుచుకొని చాలా స్పీడ్గా నడుస్తోంది భాను. ఆమె వెనకే సౌమ్య కూడా పాదయాత్ర చేస్తుంది. సౌమ్య పద, బస్టాండ్కి వెళ్దాం. నీ బొందే, ఏమాత్రం బస్టాండ్కి వెళితే ఇంకా ఏమైనా ఉందా? ఎవరో ఒకరు చూసారంటే అంతే మన సంగతి. అయినా నీ బుర్రకి ఏమైంది? రాత్రి నుంచి పెళ్ళి ఇష్టం లేదని చావగొట్టి ఇలా పారిపోతున్నావు. ఏమో నాకు ఇష్టం లేదు. ఇప్పుడు నువ్వు నన్ను ఏమి అడక్కు. అసలు ఇప్పుడు ఎలా వెళ్ళాలి? నాకు బుర్ర పనిచేయటం లేదే. భరత్ వచ్చాడంటే అంతే సంగతులు. ఈ విషయం ఏమాత్రం వాడికి తెలిసినా చాలు, జల్లెడ పడేసి మరీ నా గురించి వెతుకుతాడు. నీ పెళ్ళి నా చావుకు తెచ్చావు కదే కర్మ అంటూ సౌమ్య తల బాదుకుని, ముందు నువ్వు ఫేస్కి ఈ స్కార్ఫ్ కట్టుకో, ఏమాత్రం మీ ఊరు జనం చూస్తే నిన్ను తీసుకుని పోతారు. హా నిజమేనే బాబు అంటూ సౌమ్య చేతిలో ఉన్న స్కార్ఫ్ తీసుకుని కట్టుకుంది. నడిచి నడిచి కాలు నొప్పి రావడంతో భాను నడుము దగ్గర రెండు చేతులు వేసుకుని ముందుకు నడుస్తుంటే ఒక బెంచ్ తన ఎదురుగా రావటం గమనించింది. సౌమ్య, ఏంటే ఏదో కారు వస్తుంది, లిఫ్ట్ అడుగుదామా? ఎలా ఇస్తారే, అది వస్తున్న రూట్ చూస్తున్నావా? మన కోసం వెనక్కి టర్న్ చేసి కారు పోనిస్తాడా? అది నిజమే అంటూ ఆగి, ఒకసారి మనం లిఫ్ట్ అడిగి చూద్దాం, ఇస్తే ఇస్తాడు, లేదంటే వాడి కర్మ అంది. సరేలే. కారు చాలా స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నాడు అదరు. అన్నయ్య, మనం ఊరు దగ్గరకు వచ్చేసాం. భారంగా కన్నులు తెరిచాడు. ఆర్కే నైట్ అంతా జర్నీ కావడంతో అదరు ఆర్కే ఇద్దరి కళ్ళు రెడ్డిగా అయిపోయాయి. కన్నులు తెరిచిన ఆర్కే ఎదురుగా ఇద్దరు అమ్మాయిలు కారుకి అడ్డంగా ఉండడంతో అదరు వైపు చూశాడు. అదరు సడన్గా కారు బ్రేక్ వేశాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.